మీ చింతలపాలెం ప్రజలకు మరియు కిష్టపట్టే ప్రాంత ప్రజలకు, చింతలపాలెం అన్ని వర్గాల ప్రజలకు ఈరోజు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖు ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం మన చింతలపాలెం మండల ప్రజలకు జరుగుతున్న అన్యాయాన్ని వీడియో ద్వారాగా చేసి ఇది యూట్యూబ్ ద్వారాగా అందరికీ తెలియాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ వీడియో చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు ప్రధాన సమస్య మనకు మన ప్రాంతం వైపు వెళ్తున్న ఫ్లైఓవరు అండర్ పాస్ కావటం, అది చాలా లేట్ కావటం, పది సంవత్సరాల నుంచి కూడా ఇంతవరకు కాకపోవటం ప్రధాన సమస్య. ఈరోజు ఇటు మేళ్లచెరువు నుంచి రామాపురం వరకు రెండు ఫ్లైఓవర్లు ఉన్నాయి. కనీసం మన ప్రాంతంలో మన ప్రాంతం వరకు ఒక ఫ్లైఓవర్ కూడా వేయలేదు. దాని మూలంగా ఈరోజు అనేక అనేక మంది ప్రజలు మరియు వాహనదారులు, రైతులు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. ఆ ప్రాంతం వైపు వర్షం పడితే నరక యాతన అనుభవిస్తున్నారు అక్కడ ప్రయా అక్కడ ఆ ప్రాంత ప్రజలు, మా ప్రాంత ప్రజలు. అంటే మీకు మేము ఓట్లు వేసుకోవడానికే పనికొస్తామా? అంటే మా ప్రాంతం అభివృద్ధి కావద్దా? ఇంకెన్ని సంవత్సరాలు మీరు అండర్ పాస్ వేస్తారండి? సరే, అది సెంట్రల్ గవర్నమెంట్కి అయితే కాని కనీసం మీ రోజు పది సంవత్సరాల నుంచి అటు రోడ్డు వేసిన పాపాన పోలే. కనీసం ఇవాళ నాలుగు నెలల క్రితం కూలిన మరి దొండ మన కందిబండ బ్రిడ్జి కానీ, మరి కందిబండ దాటంగానే ఒక బ్రిడ్జి కానీ మీరు నాలుగు నెలల్లోనే మీరు రోడ్డు వేశారే. మరి వారు ప్రజలైనప్పుడు మేము ప్రజలు కాదా? మా చింతలపాలెం మండల ప్రజలు కాదా? మాకు ఇష్టపడే ప్రజలు ప్రజలు కాదా అని మిమ్మల్ని సూటిగా ఈ వీడియో ద్వారా డిమాండ్ చేస్తున్నాం, ఈ ఈ వీడియో ద్వారా అడుగుతున్నాం. దయచేసి నాయకులారా ఆలోచన చేయండి. మన ప్రాంత ప్రజల సమస్యలు కూడా నోరు తెరవండి. తెరిచి పార్టీలకు అతీతంగా అది ఏ పార్టీ అయినా కానీ మన ప్రాంతం డెవలప్ కోసం మీరు కంకణం కట్టుకోవాలి. మన ప్రాంతం డెవలప్ కావాల్సిందిగా మనందరం ఏకమవుదాం, మన ప్రాంతాన్ని డెవలప్ చేసుకుందాం. ఈరోజు మన ప్రాంతంలో హాస్పిటల్ లేదంటే ఒకసారి అర్థం చేసుకోండి. ఈరోజు హాస్పిటల్కి పోవాలి అంటే ఏ ఏ ఇటు సైడ్ పోవాలన్నా కానీ ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోమీటర్లు ఉంది. మరి ఆలోచన చేయండి. ముఖ్యంగా చింతలపాలెం మండలంలో ఉన్న ఈ ఫ్యాక్టరీ పరిధిలో ఉన్న అంజనీ సిమెంట్ పరిధిలో ఉన్న ప్రజలు ఈరోజు రామాపురంలో ఫ్యాక్టరీకి వాళ్ళు కట్టించిన హాస్పిటల్ చూడండి, లేదా దొండపాడులో వాళ్ళు జువారి ఫ్యాక్టరీ వాళ్ళు కట్టించిన హాస్పిటల్ చూడండి. అన్ని రకాల ఫ్రీ ఉంది. మరి అంబులెన్స్ ఉన్నాయి, మరి ఇరవై నాలుగు గంటలు వాళ్ళకి సదుపాయాలు ఉన్నాయి. ఒకసారి ఆలోచన చేయండి. మన ప్రాంతానికి కూడా మరి మన లోపమా, మరి ఫ్యాక్టరీ వాళ్ళ లోపమా ఒకసారి అర్థం చేసుకోండి.
ఈ ప్రాంతం రామపురంకి దొండపాడు చేసిన వాళ్ళు యాజమాన్యాలు మన దానికి ఎందుకు చేయట్లేదు ఒకసారి ఆలోచన చేయండి. గట్టిగా ప్రశ్నిద్దాం, మన ప్రాంతానికి హాస్పిటల్ తెద్దాం. హాస్పిటల్ తీసుకొచ్చి పేద ప్రజలకు మనం అందుబాటు తీసుకొచ్చి పేద ప్రజలను కాపాడుకుందాం. మొన్న ఒక ఉదాహరణకు మొన్న ఒక ఇది జరిగింది. మరి కలరా వచ్చి ఆ విధంగా అన్ని రకాలుగా ప్రాణాలు కోల్పోవడం జరిగింది. అదే హాస్పిటల్ ఉంటే ఆ ప్రాణాలు కోల్పోయా అని నేను అడుగుతున్నా. దయచేసి అర్థం చేసుకుంటారని, ఎవరిని ఉద్దేశించి కాదు ఇది, నా బాధ కేవలం మన ప్రాంతం డెవలప్ కావడం కొరకే అని నేను ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడం జరిగింది. దయచేసి మిత్రులారా, ఎవరు కూడా దీన్ని అపార్థం చేసుకోవద్దు. మన ప్రాంతం డెవలప్ చేసుకుందాం. రాబోయే రోజుల్లో చింతలపాలెం మండలాన్ని రాష్ట్రంలోనే ఉత్తమ మండలంగా, క్రీడా హబ్గా తయారు చేయటమే నా ప్రధాన లక్ష్యంగా నేను తెలియజేస్తున్నా. ఈ వీడియో చేయడం కారణం కూడా ముఖ్య ఉద్దేశం అదే. మీ మిత్రుడు మోర్తాల నాగిరెడ్డి, జాతీయ కబడ్డీ క్రీడాకారుడు, చింతలపాలెం మండల హెడ్ క్వార్టర్. జై హింద్, జై తెలంగాణ. ధన్యవాదాలు.